హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇంకా మా చిన్నోడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అన్నం తినమంటే చూసారా కింద పడి ఎలా దొల్లుతున్నాడో. వద్దంట, నాకు అన్నం వద్దు అన్నం వద్దని. వాడిని బ్రతిమలాడి తినిపించి ఇంకా వాళ్ళకి చదివించి పక్కన పెట్టేసరికి, వాళ్ళని పక్కన పెట్టి నేను పనిలో వెళ్ళేసరికి కరెక్ట్గా 2:30 అయిందండి. మార్నింగ్ అయితే 11:30 కల్లా ఇంకా పనులు అయితే అవుతూనే ఉన్నాయి. మార్నింగ్ అసలు ఏం ఆ పనులు అవ్వట్లేదు. పనులు ఏం జరగాలన్నా ఇంకా వీళ్ళని కొంచెము అలా తినిపించి పడుకోబెట్టి బుజ్జగించిన తర్వాత స్టార్ట్ చేయాలన్నమాట. ఈ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. ఫ్రైడే కల్లా, ఫ్రైడే కూడా కాదండి, వెనస్డే కల్లా నేను తీసుకున్న బ్లౌజులన్నీ ఇచ్చేయాలి. ఎందుకంటే నేను చెప్పాను కదా మ్యారేజ్కి వెళ్ళాలని చెప్పేసి. సో దానికోసం అయితే నేను ఎక్కడికక్కడ ఒప్పేసుకుని వదిలేస్తున్నాను అనమాట. అంటే ఎక్కువ తీసుకోవట్లేదు, ఒప్పేసుకుని వెంటనే కుట్టేసుకుంటున్నాను. కాబట్టి నాకు తెలిసి వ్లాగ్స్ తీయటానికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుందేమో అనుకుంటున్నాను. అందుకని ఈరోజు వీడియో అనేది 10 minutes మాత్రమే ఉంది. ఎందుకంటే కెమెరా పెట్టి అవన్నీ కొంచెం బ్రెయిన్ కూడా వాడాలండి. వ్లాగ్స్ తీయాలంటే అసలు బ్రెయిన్ కూడా వాడాలి కొంచెము. ఇంకా ఎలాగ వీడియో షూట్ చేయాలి, కెమెరా ఎక్కడ పెట్టాలి, అవన్నీ కూడా చాలా కొంచెం టైం టేకింగ్ అనమాట. టైం వేస్ట్ అయిపోతుంది. ఇంక ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసుకుంటే కొంచెం తొందరగా పనులు అయిపోతాయి. మీ బ్లౌజులైనా సరే, బయట వాళ్ళ బ్లౌజులనే కాదు, మీరైనా సరే ఇలాగా ఐరన్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఐరన్ చేసినప్పుడల్లా ఎవరొకరు అడుగుతూనే ఉంటున్నారు ఐరన్ బాక్స్ కోసం చెప్పానండి. కింద నేను ట్యాగ్ చేస్తానండి, కొనుక్కోండి, ఓకేనా. మొత్తానికి ఫ్రంట్ బ్యాక్ అవన్నీ కూడా ఇది కుట్టేశానండి. బ్లౌజ్ కుట్టేసి ఇంకా అమ్మాయికి ఇచ్చేసాను. 2 చీరలు ఉన్నాయి, అది కూడా కుట్టేశాను. ఒక మోడల్ నెక్ అయితే వచ్చింది మనకి, మన ఛానల్కి బాగా యూజ్ అవుతుంది అనమాట, స్టిచ్చింగ్ ఛానల్కి. సో ఆ బ్లౌజ్ కూడా ఒప్పుకున్నాను. అంటే కొంచెం ఎంతైనా ఇబ్బందే ఈ టైంలో మోడల్స్ కుట్టాలంటే. వెనకాల బ్యాక్ నెక్ ఒకటేనండి, ఫ్రంట్ ఏం అవసరం లేదు. ఇంకా నేనైతే ఇలా చక్కగా ఐరన్ చేసేసుకుని ఎక్కడికక్కడ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ గమ్ముతో జాయిన్ చేయడం చాలా ఈజీయే, కానీ మరకలు అంటిపోతాయని భయం ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ మరకలు అంటకుండా ఉండాలంటే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. లేదంటే నేను ముందు వీడియోలో చెప్పాను కదా ఐస్ ట్యూబ్ తోటి అనాలని, ఇంకొకరు ఇద్దరు ముగ్గురు కూడా సజెస్ట్ చేశారండి. నెయిల్ పాలిష్లో అదే రిమూవర్ ఉంటుంది కదా, నెయిల్ రిమూవర్, అది కూడా చేయొచ్చక్క, అది కూడా బాగుంటుందని నేను ఈసారి ట్రై చేస్తాను. దాని మీద కూడా ట్రై చేసి మీకు రిజల్ట్ చెప్తాను. నేను ఆ ఫ్యాబ్రిక్స్ చూపించాను కదా మీకు, ఆ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా 2.5 మీటర్లు 3.5 మీటర్లే ఉన్నాయండి, ఎక్కువ లేవు. 2.5 మీటర్లు అంటే నాకు తెలిసి ఒక టాప్ అవుతుంది అంతే. 3 మీటర్లు ఉన్నది తీసుకోవాలనుకుంటున్నాను ఇంక ఇప్పటి నుంచి. ఆ 2 మీటర్లతోటి ఇంకా చిన్నపిల్లలకి కుట్టాలన్నమాట.
అయిపోయింది ఇది కూడాని. నాది ఎలా ఉంటుందంటే బిజినెస్ ప్లాన్ అనేది, ఇప్పుడు నేను ఒక డ్రెస్ కుట్టుకున్నాను అనుకోండి, అది ఎవరు తీసుకోపోయినా అట్లీస్ట్ నేను వేసుకునేలాగానే ఉండాలన్నమాట. అంటే నా సైజు దగ్గర దగ్గర కొంచెం నాకన్నా కొంచెం పెద్ద సైజు అలా ఉండేటట్టు ప్లాన్ వేస్తానన్నమాట. బిజినెస్ ప్లాన్ అలాగే ఉండాలి. మీకు లాభం రాకపోయినా పర్లేదు కానీ నష్టం రాకుండా చూసుకోవాలి. నాకు టైలరింగ్ కాబట్టి నేను ఇలా టిప్స్ చెప్తున్నాను. అదే మీరు చేసే వర్క్కి కూడా మీరు ఆలోచించుకోండి సొంతంగా. సో ఇప్పుడు ఇది పెట్టుబడి పెట్టామనుకోండి, పెట్టుబడి పెడితే లాభం వస్తుందా, ఆ తర్వాత సంగతి. లాస్ రాకుండా చూసుకోవాలన్నమాట. తక్కువ లాభాలతోటి బిజినెస్ చేయాలి. ఎప్పుడైనా సరే తక్కువ లాభాలతో బిజినెస్ చేస్తేనే మనకి ఎక్కువ బెనిఫిట్ అనేది వస్తుంది. ఎక్కువ ఎక్కువ లాభాలతోటి బిజినెస్ చేసామనుకోండి చాలా తక్కువ ఉంటుంది బిజినెస్ అనేది. ఇప్పుడు నేను మ్యాట్స్ వరల్డ్ నుంచి చెప్తున్నాను కదా, వాళ్ళు చాలా తక్కువ అమౌంట్ తోటి బిజినెస్ చేస్తారు. కానీ అంటే లాభాలతోటి, తక్కువ లాభాలతోటి బిజినెస్ చేస్తారు కాబట్టి చాలా ఎక్కువ బెనిఫిట్ అనేది, అంటే ఎక్కువ సేల్ అనేది అవుతుంది అనమాట. అయితే ఇక్కడ 2 శారీస్ పీకో ఫాల్కి ఇద్దామని చెప్పేసి తీసుకొచ్చానమాట. ఇందులో ఒక శారీ ఉంది చూసారా, భలే ఉందండి అది. మీషోలో ఉందా లేదా అని వెతుకుతున్నాను అనమాట. మొత్తం మీద దొరికింది. అంటే మన వాళ్ళు చెప్పడానికి వీళ్ళు బయట కొనుక్కున్నారంట. ఏం లేదు, మనం ఎలా వెతుకుతాం, మీషోలో ఫోటో తీసేసి ఆ ఫోటోతో సెర్చ్ చేస్తాం కదా, దొరికింది సేమ్. కానీ బార్డర్ ఒకటి చేంజ్ ఉందండి. బార్డర్ వచ్చేసి వేరే బార్డర్ అనమాట, ఈ బార్డర్ కాదు. బార్డర్ చేంజ్ అయింది, మొత్తం సేమ్ యాజ్ టీజ్గా ఉంది. నేను కింద ఇక్కడ కాదు, నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెడతాను లింకు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. నేను చూస్తున్నాను అనమాట, సేమ్ దొరికేటట్టు వెతికితే ఒకటి దొరికింది, అన్నీ దొరకలేదు కానీ సేమ్ దొరికేసింది ఒకటి. బార్డర్ ఒకటి చేంజ్ ఉంది అంతే, వేరే రకం బార్డర్ వచ్చిందనమాట. బ్లౌజ్ ఏమో రన్నింగ్ బ్లౌజ్ అని చెప్తున్నారు వాళ్ళు, మళ్ళీ ఇక్కడైతే రన్నింగ్ బ్లౌజ్ రాలేదండి, బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో ఒకసారి బుక్ చేసుకుని చెక్ చేసుకుంటే నచ్చితే ఉంచేసుకోవచ్చు. నాకైతే పర్లేదు అనిపించింది, బాగుంది. కలరు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. తర్వాత వచ్చేసి పైన డాట్స్ డాట్స్ లాగా డిజైన్ ఉంది కదా, అది కూడా ప్రింటెడ్ కాదు, బై డిఫాల్ట్గా శారీతో పాటు వచ్చేసినట్టుంది. సో మనకి వాష్ చేసినా కూడా పోదు. ఇంకా కింద బార్డర్ వచ్చేసి ప్రింటెడ్ బార్డర్ లాగా అనిపించింది నాకైతేని. సో సేమ్ మోడల్ కలర్ దొరికిందనమాట, నాకైతే బాగా నచ్చింది. వెతుకుతున్నా ఏదైనా దొరుకుతుందా లేదా అని ఒక 2-3 వెతికితే మొత్తం మీద ఫైనల్గా అయితే ఒక్కటి దొరికింది సేమ్ ప్యాటర్న్లో. అది వీడియో తీసేసి ఇప్పుడు నేను పోస్ట్ చేస్తాను. సో ఇందులో బ్లౌజ్ ఎలా ఉందో నేను షార్ట్ వీడియోలో చెప్తానండి, ఇప్పుడు ఏం చెప్పను. తర్వాత బ్లౌజ్ కట్ చేయాలి. ఇప్పుడు వీడియో అయితే అయిపోయిందండి, షార్ట్ వీడియో తీస్తానమాట. వీడియో అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోంచి ఈ బ్లౌజ్ ఇలా వచ్చిందండి, బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కట్ చేసాను ఇలాగా.
చూడండి, బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది మనకి. మిగతా అంతా కూడా మంచి ట్రెండీ కలర్ అనమాట. అయితే ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తే ఎంత బ్లౌజ్ కట్ చేయాలో తెలియదు కదా, ఒకసారి అయితే చీర చెక్ చేసుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. సో నేను చెక్ చేసుకుంటే కొంచెం చీర అనేది ఎక్కువే ఉందిలేండి. ఇంకా నాకు బ్లౌజ్కి ఎంత కావాలో నేను ఆల్రెడీ బ్లౌజ్ కట్ చేస్తాను కదా, ఆ బ్లౌజ్ కట్ చేసిన బ్లౌజ్ని పెట్టేసి కట్ చేస్తాను అనమాట. మీరు కూడా అలాగే కట్ చేసుకోవచ్చు, ఓకేనా. మీకు రన్నింగ్ వచ్చినప్పుడు ఎంత ఉంది ఏంటనేది తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఇలాగా బ్లౌజ్ వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. ఇంత వచ్చింది కదా, సో దీంట్లోంచి కొంచెం కొంచెం లోపల కట్ చేస్తే సరిపోతుంది. ఇది కొంచెం చీర చిన్నగానే ఉంది, ఇంకోండి ఇంత ఇంత కట్ చేసుకుంటే మనకి ఇది బ్లౌజ్ కింద వచ్చేస్తుంది. హ్యాంగింగ్స్ ఎక్కువ కావాలండి వీళ్ళకి, ఈ కస్టమర్కి హ్యాంగింగ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎక్కువ ఎక్కువ పెట్టమంటారు. మన దగ్గరేమో బ్లౌజ్ పీస్ తక్కువ తక్కువ ఉంటుంది, అదే ప్రాబ్లం వీళ్ళతోటి. ఒక్కొక్క ఇష్టం, ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇష్టంగా ఉంటుందండి ఒక్కొక్క కస్టమర్ది. ఆ ఇష్టాన్ని పట్టుకుని మనం కుట్టామంటే మనల్ని వదలరు అనమాట. ఈ రెండిట్లు కూడా నేను లైనింగ్ తెచ్చుకోవాలి, తెచ్చుకుంటా. ఇప్పుడు నైట్ అయిపోయింది, తర్వాత తెచ్చుకుంటా. ఇవైతే ఫోల్డింగ్ చేసేసి నేను ఇంకా అవి కావాలి కదా, ఫాల్స్లు కావాలి. ఇంకా ఫాల్స్లు కూడా తీసేసి ఏ కలర్ కావాలి ఏంటని చూసేసుకుని ఇంకా వాళ్ళకి ఇచ్చేయాలి. ఇందులో పెట్టుకుని దీన్ని కబోర్డ్లో పెట్టేస్తున్నాను అనమాట. యాక్చువల్గా అయితే వేరే వేరేగా పెట్టాను, కానీ పడిపోతూ ఉంటున్నాయి అనమాట. నాకైతే ఇలాగైతేనే బెస్ట్ అనిపించింది, నాకు ఈజీగా ఉంది, ఇలా చేయటమే నాకు ఈజీగా ఉంది. బ్లూ కలర్ వెతుకుతున్నానండి. ఒక్కొక్క కవర్లో ఒక్కొక్కటి పెట్టేసుకోవాలండి. మీరు మీ దగ్గర బ్లూ కలర్ ఉందనుకోండి, బ్లూ కలర్ పెట్టుకోవాలి అలా అనమాట. ఇది ఈ బ్లూ అయితే సెట్ కాలేదు, దొరికిందిలేండి ఫైనల్గా, వేరే దాంట్లో కవర్లో ఉంది. తర్వాత వచ్చేసి ఈ గోల్డ్ వెతికాను అనమాట. డార్క్ గోల్డ్ అయితేనే సెట్ అవుతుంది, నార్మల్ గోల్డ్ అయితే సెట్ అవ్వట్లేదు. అన్ని కలర్స్ ఉన్నాయి నా దగ్గర, అన్ని కలర్స్ ఉన్నాయండి. ఇదైతే బాగా సెట్ అవుతుంది అనమాట. అడుగు భాగంలో పెట్టినా కూడా పైకి ఏం కనిపించట్లేదు, చక్కగా సగం బార్డర్ వచ్చేసింది కాబట్టి ఆ బార్డర్ కలర్ వేసేసుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేశాను, ఇదిగోండి వచ్చేసింది, బాగానే వచ్చేసింది. ఇంకా బ్లూ కలర్ ఇంకా దొరకాలి ఎగ్జాక్ట్ కలరు. అయితే ఇంకా మళ్ళీ దీంట్లో కూడా లైట్ ఏమైనా ఉందా అని వెతుకుతున్నాను. లైట్ కలర్స్ అయితే ఏమి లేదండి. ఇంకంతే, వేరే దాంట్లో ఉందేమో చూస్తున్నాను అనమాట. వేరే బ్యాగ్ కూడా ఉంది. ఈ బ్యాగ్ కూడా కబోర్డ్లో తోసేసానండి. బ్యాగ్ అయితేనే బాగుందండి. మీరు చాలామంది చెప్పారు అక్క వేరే దాంట్లో పెట్టండి అక్క, సపరేట్గా పెట్టండి అక్క అని. సపరేట్గా పెట్టడం కన్నా ఇదైతే నాకు కొంచెం ఈజీ అనిపించింది, అంటే నాకు అనమాట. ఎలాగో కబోర్డ్స్ క్లోజ్గానే ఉంటాయి కాబట్టి ఆ సంచులు ఏం కనిపించవు మనకి. ఈ లైట్ కలర్ అయిపోయిందండి ఇంకొకటి, ఇదేమో లైట్ అయిపోయింది అనమాట బాగా. సో ఇది కరెక్ట్ కాదు అనిపించింది.
ఇంకా ఫైనల్గా అయితే నేను సెలెక్ట్ చేసుకుంటే కరెక్ట్ అయింది. సో ఇవన్నీ ఫోల్డ్ చేసేసి ఇంకా అమ్మాయికి ఇచ్చేసి వచ్చానమాట. 2 శారీస్ ఒక బ్లౌజు. ఇప్పుడు కుట్టాను కదా ఒక బ్లౌజు, అది హెమ్మింగ్కి ఇచ్చేసాను. హెమ్మింగ్కి ఇచ్చిన తర్వాత ఒక 4 డేస్లో నాకు కావాలని చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్ కుట్టాల్సినవి ఏమున్నాయంటే మొత్తానికి 3 బ్లౌజులు ఉన్నాయండి. 3 బ్లౌజులు ఒక లాంగ్ ఫ్రాక్ ఉంది. ఇంకెలాగో కష్టపడి కుట్టేయాలి, రాత్రి కూర్చున్నా సరే, లేదంటే మనం వర్కౌట్ అవ్వదు. ఇంకా పండగ సీజన్లో, పెళ్ళిళ్ళ సీజన్లో యాక్చువల్గా అయితే అంత ప్రాబ్లం ఉండేది కాదు, కానీ పెళ్ళికి వెళ్ళాలి కదా అందుకనమాట. ఈయన ఏమంటున్నంటే ఫ్రైడే మ్యారేజ్ యాక్చువల్గా అయితేనే ఫ్రైడే సాటర్డే సండే అక్కడే ఉండిపోదాంలే, ఇంకెట్లానో హాలిడేసే కదా, పిల్లల్ని తీసుకొచ్చి వీళ్ళతోటి అరిచే కన్నా అక్కడైనా ఆడుకుంటారు కదా అని. ఇంకైతే నేను ఇదిగోండి ఈ బ్లౌజు, ఈ 2 శారీసు ఇంక ఇది ఫోల్డ్ చేసేసుకుని, వాళ్ళకి ఇచ్చేసి వస్తాను. లైనింగ్లు తెచ్చుకోవాలి, ఇంకా నేను వెళ్ళాలా ఇన్ని పంపాలా చూడాలన్నమాట. నేను వెళ్ళానంటే మళ్ళీ నేను రెడీ అయ్యి వెళ్ళాలండి. 11, 12 అయిపోతుంది అనమాట. అవన్నీ ఆరేసరికి 2 బ్లౌజులు ఉన్నాయి ఆల్రెడీ, దానికి లైనింగ్లు ఉన్నాయి, అవి కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇవంతా కూడా మీరు ఊరు వెళ్ళే ముందు లేదంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళే ముందు ఇలా ప్లాన్లు వేసుకున్నారనుకోండి, మీరు పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇంకొక శారీ కూడా ఫోల్డ్ చేస్తాను. ఈ శారీ చూడండి భలే ఉంది కదా, పేస్టల్ కలర్స్ అంటారు కదా ఆ టైప్ అనమాట. పళ్ళు వచ్చేసి ఇంకో అలా ఆవుల పళ్ళు వచ్చింది. నేను షార్ట్ వీడియోలో చెప్తాలేండి, షార్ట్ వీడియోలో ఆల్రెడీ నేను షూట్ చేస్తాను ఈ శారీ గురించి. నేనైతే లింక్ ఇచ్చేస్తాను. మీషో లింక్ కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వాలి, ఈ యూట్యూబ్లో మీకు దొరకదు లింకు, ఓకేనా. ఇంక ఇవన్నీ పెట్టేసి ఇంకా నేను అమ్మాయికి ఇచ్చేసి వస్తాను. ఇంకా మార్నింగ్ సండే కదా నెక్స్ట్ డే అంటే ఈరోజు అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా నీళ్ళు పట్టేసాను. నీళ్ళు పట్టేసి వాటర్ పట్టేసి చికెన్ పులుసు, కూరాకు ఇడ్లీ అంటారు కదా, నేను చెప్తా ఉంటాను కదా అదనమాట. అది చేసేసి ఇంకా తినేసి ఇప్పుడైతే నేను మిషన్ ఎక్కాలండి. తర్వాత పిల్లలకి ఒక 11 అయ్యాక స్నానాలు చేపించి ఇంకా షాప్కి పంపిస్తాను లైనింగ్లు తీసుకురమ్మని. సో ఇదండి ఈరోజు వీడియో, చాలా చిన్నగానే ఉంది, సండే కదా. Thank you.